Hi mummy.
Brush అది తీసి. హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143. Please do subscribe our channel Ankithanaidu143 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. So నా పాతింటిని వదిలి కొత్త ఇంటికి వెళ్తున్నాను. So thank you lot. ఒక మంచి మెమొరీస్ని అక్కడ మీరు కూడా నాకు ఇస్తారని, మరి ఇంకా అంకిత నాయుడుగా ఒక మంచి రికగ్నైజేషన్ తెచ్చుకోవాలని, అలాగే మంచి మంచి వీడియోస్తో, మంచి కంటెంట్ వీడియోస్తో మీ అందరినీ మరి కొంచెం ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటూ thank you so much. ఏది ఏమైనా కూడా మన లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. సో ప్లీజ్ మీరు నన్ను నన్నుగా స్వీకరించి నాతో ప్రేమగా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ బకెట్ ఏంటో తెలుసా? యాక్చువల్లీ ఈ బకెట్ ఏంటో తెలుసా? ఈ బకెట్లో హార్పిక్ ఇవన్నీ పెట్టుకున్నారు. సో ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత, 7 సంవత్సరాల తర్వాత ఈ ఇల్లుని వదిలి వెళ్తున్నాను. మంచి మెమోరీస్ని ఇచ్చింది, లైఫ్లో హ్యాపీనెస్ని ఇచ్చింది. సో ఈ హ్యాపీనెస్ని అలాగే కొంచెం సాడ్నెస్ని ఈ ఇంట్లోనే వదిలి మరి కొంచెం హ్యాపీనెస్ కోసం వేరే చోటకి వెళ్ళిపోతున్నానండి. Thank you lot. ఈ ఇంటి మెమోరీస్ని రేపు ఒక్కరోజు మీ రూపంలో చూపిస్తూ ఉంటాను. చూడండి ఎక్కడికి వెళ్తున్నాను. మన కొత్త ఇంటి క్లీనింగ్కి వెళ్తున్నా, హౌస్ క్లీనింగ్కి వెళ్తున్నాను. నా పిల్లల్ని రమ్మన్నాను తోడుకి. సో అక్కడికి వెళ్ళి అసలు ఏ హౌస్ తీసుకున్నాను, ఆ హౌస్ని ఎట్లా డెకరేట్ చేసుకుంటాను, నా పిల్లలు నాకు ఎంత సపోర్ట్ చేస్తారనేది చూపిస్తాను. బట్ ఒక మంచి మెమొరీని, అంటే ఈ ఇంట్లో నా కష్టాలు, సుఖాలు, ప్రేమలు, ఆప్యాయతలు, ఒక మంచి ఇన్సిడెంట్స్ అన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి. సో సారీ, ఎమోషన్ అయిపోతున్నాను, సో సారీ. <laughs> వెళ్తున్నాను. Be strong. ఈ ఇల్లు వదిలి కొత్త ఇంటికి వెళ్ళాలంటే నేను ఈ ఇంటి కోసం ఏడుస్తున్నాను, ఎందుకంటే ఈ ఇంటికి ఉన్న బంధం అలాంటిది. సో నేను మీ అందరికీ తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను ఈ ఇల్లు వదలకూడదని, కానీ వదిలి వెళ్ళాల్సి వస్తుంది. మీ అందరి సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్కడికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అన్నీ చూద్దాము, సరేనా ఫ్రెండ్స్? ఒకసారి ఫైనల్గా నా ఇల్లు లుక్ అయితే ఒకసారి చూసేయండి. మళ్ళీ ఇలా ఉంటుందో ఉండదో, మరి వేరే ఎవరో వస్తున్నారు. చాలా బాగా పెయింట్లు కూడా వేసుకున్నాం మేము అప్పుడు. ఈ ఇంట్లో ఇవన్నీ తీసుకుని ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్ళాలి.
ఏడకు.
సో ఓనర్ గారు కూడా అన్నారు, ఎందుకమ్మా వెళ్ళిపోతున్నావు, చాలా కాలం ఉన్నావు కదా, ఏదైనా ఉంటే చెప్పు అది ఇది అని అన్నారు. లేదండి, నాకు పీస్ఫుల్ మైండ్ కావాలి, వెళ్ళాలి అని అన్నాను. సో వెళ్తున్నాను. ఎందుకంటే ఈ ఇంట్లో నేను వచ్చినప్పుడు అంతే బాధతో వచ్చాను, వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధతో వెళ్ళిపోతున్నాను. సో కానీ ఒక మంచి మెమొరీ అండి. సో ఎవరు వస్తున్నారో కానీ ఆల్ the best. ఇల్లు చాలా మంచిది. కొంచెం మూవ్ ఆన్ అవ్వాలంటే వెళ్ళాలి. సో దయచేసి కామెంట్స్లో కూడా ఒకరి అంటే మీకు చెప్పాలి అనే రెస్పాన్సిబిలిటీ కాదు, ఎవరికైనా కూడా మనం స్పేస్ ఇచ్చేయాలి, ఎవరి లైఫ్ వాళ్ళది. సో దయచేసి ఎవరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలనేది నా ఇంటెన్షన్, అంతే తప్ప వేరే ఏం లేదు. సో దయచేసి మీరు ఎవరిని నన్ను కూడా ఎవరితోనూ ఎట్లాంటి ఇది కాకుండా మీ ఫ్యామిలీ అనుకుని మీరు కూడా మమ్మల్ని వదిలేయండి, ఇక్కడతో అయిపోయిందని. సో మీరు కూడా ఎక్కువ ఎదుటి వాళ్ళ లైఫ్ని ఇది చేయొద్దు. Thank you so much. ఆ ఇంటికి వెళ్తున్నాను, ఎలా ఉంది ఏంటి అని చూద్దాము. ఓన్లీ ఇంటి మీద ఎమోషన్తో నేను బాధపడుతున్నాను అంతే, వేరే ఏం లేదు. ఇవన్నీ తీసేయాలి. సో ఓనర్ గారు కూడా చాలా బాగా ఉండేవాళ్ళము. వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను వెళ్ళిపోతున్నానంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ వెళ్ళాలి, మూవ్ ఆన్ అవ్వాలి లైఫ్లో. మీకు అంకిత నాయుడుగా ఒక ఇదితో నేను మంచి రికగ్నైజేషన్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. సో లైఫ్లో జరిగేది అన్నీ మన మంచికే, మూవ్ ఆన్ అవ్వాలి. అక్కడికి వెళ్ళి కొత్త ఇంట్లో ఎలా ఉంది అసలు ఆ ఇల్లు అనేది మీకు కూడా చూపించాలి, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి కూడా ఇంకా తెలీదు. సో నేను ఫస్ట్ మీకే షేర్ చేసుకుంటాను ఈ వీడియో రూపంలో, నా ఫ్యామిలీకి కానీ నా సబ్స్క్రైబర్స్కి నా ఫాలోవర్స్ అందరికీ తెలుస్తుంది ఎక్కడికి వెళ్తున్నాను, ఎలాంటి ఇల్లు తీసుకున్నాను అనేది మీరు కూడా చూడండి. చలో వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇంకా సెంటిమెంట్ లేదు, ఎక్కడికి వెళ్ళినా మన మనసు మంచిదయ్యి మన కష్టం మన కోసం మనం కష్టపడి మన ఇండిపెండెంట్గా మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా విజయమే ఎదురవుతుంది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగో మా పిల్లలు వచ్చారు, వాళ్ళని తీసుకుని వెళ్తున్నాను.
హాయ్.
దీపు డింపి అనమాట. ఇది రాదు ఇప్పుడు, ఇంట్లో ఉంటుంది. నేను, సాయి, హంస ఒక నలుగురు వెళ్తాము. పంతులు గారిని కూడా అడిగాను, ఈ రోజు క్లీన్ చేసుకోవచ్చు అన్నారు. రేపు ఉదయం 11, 9 తర్వాత పాలు పొంగిమన్నారు. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, లవ్ you all. Me support ఎప్పుడూ ఉండాలి. సో మేమైతే బయలుదేరుతున్నానండి. ఆ హౌస్ క్లీనింగ్ ఎలా చేస్తున్నాను ఏంటని ఒకసారి చూద్దాం. Thank you so much. ఇదిగో బయట ఉన్నాను నేను. సాయి చీపురి, ఇగో ఇదేమో బకెటు.
సో యుద్ధానికి సిద్ధమవుతున్నాం.
మా ఇంటి మహారాణి ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ కూడా వస్తే మేము బయలుదేరుతాం. ఇటువైపే కొంచెం లోపలికి వెళ్ళాలి, ఏరియా చాలా బాగుంటుంది. సో అక్కడికి వెళ్ళి వీడియో అనేది కవర్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? The friend వర్షం వస్తుందండి, చాలా వర్షం వస్తుందండి.
చాలా గల్లి గల్లి తీయక ఏడికెళ్ళావు.
ఇది కూడా నేర్చుకోవాలండి, డ్రైవింగ్ రాదు కదా, ఇప్పటి నుంచి కారు కూడా నేర్చుకుంటా.
తీసి బయట పెట్టు.
మేము అవతల రోడ్డు వైపు ఉంటున్నాను. సో ఈ రోడ్డు వదిలేసాను, అవతల రోడ్డు వైపు వెళ్తున్నా.
వర్షం పడుతుందండి.
సో ఏరియా అండి. హాయ్ అండి, ఇప్పుడు క్లీనింగ్కి వచ్చింది మనం ఈ ఇల్లే. నేను ఉండేది ఈ రూమే.
బాగుంది.
ఇది హాలు, ఇది డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి. వీళ్ళు మనకి ఫ్రిడ్జ్ ఒకటి ఇచ్చారు, టీవీ ఒకటి ఇచ్చారు. మేము ఓన్లీ వాటర్ ప్యూరిఫైడ్ ఒకటి కొనుక్కోవాలి.
సోఫా ఒకటి ఇచ్చారు. కానీ ఫ్రిడ్జ్లో ఏం లేవు.
ఇది కిచెన్ అనమాట.
కిచెన్ కబోర్డ్స్ కూడా కొంచెం.
సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇది బాల్కనీ అనమాట. ఇక్కడ వాషింగ్ ఏరియా ఉన్నట్టుంది.
వాషింగ్ ఏరియా ఇది.
సో అదే ఇప్పుడు. సో యాక్చువల్లీ ఈ రూమ్ తీసుకున్నాము.
నువ్వే రూమ్ తీసుకుంటున్నావు? ఇది
ఇది బిందు వాళ్ళు, ఇది సాయి బిందు. సో ఇది బాల్కనీ. మాకు ఇక్కడ ఏమేమి ఇచ్చారంటే మంచాలు, AC, fridge, TV, washing machine ఇచ్చారు.
geyser.
నాకు ఈ మంచాలు అవి నాకు వద్దని నేను వదిలేసాను.
గీజర్.
సో ఇదంతా కొంచెం మరి ఇలా ఉంది. ఆయన్ని పిలిపించి ఒకసారి మాట్లాడతాను. ఇది రిపేర్ ఉంది, ఇది రిపేర్ చేయించాలి. అట్ ప్రెసెంట్ అయితే మేము రేపు రావాలి కాబట్టి ఇల్లు ఒకటి క్లీన్ చేసుకుని మంచాలు తీపిచ్చేయమని చెప్తా ఇప్పుడు. సో మిగతా అంతా మేము క్లీన్ చేసుకుని వెళ్ళిపోతాం. రేపు వచ్చాక ఇక్కడికి వచ్చాక ఆయనతో చేయించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అనుకోకుండా టక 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 జరిగిపోయింది ఇదంతా. ఇది ఒక వానలు ఎంత చండాలంగా పెట్టారంటే నిజంగా సో ఇప్పుడు ఇవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. దీంట్లో గ్రేజర్, దాంట్లో గ్రేజర్. మా ఫ్రెండ్ శ్రీనిధి టీ తీసుకొచ్చిందండి.
నా పేరు కూడా చెప్పవే.
హౌస్ క్లీన్ చేస్తున్నారు. తార ఏమో చూడండి ఇక్కడ కూర్చుంది. తార కూడా ఇక్కడే ఉంటుంది కింద ఫస్ట్ ఫ్లోర్లో. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి, ఎలా ఉన్నావు?
హాయ్. Fine fine.
చాలా సన్నగా అయిపోయింది కదండి తార, క్లీన్గా నీట్గా చిన్న పిల్లలాగా.
తాగు చాయ్.
సో ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నారు పిల్లలు, నేను కూడా చెయ్యాలి మొత్తం అంతా. నేను ప్రజెంట్ అయితే చూస్తా. ఇదేంటిది, వాష్రూమా?
చూపి.
వాష్రూమ్ ఒకటి క్లీన్ అవుతుంది పాపం. ఇగో మేడం క్లీన్ చేస్తుంది. మంచాలు ఒకటి తీపిచ్చేసి మా పని అయిపోతుంది. వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదండి ఇల్లు ఎలా ఉందో అనేది. మళ్ళీ మేము సర్దుకున్న తర్వాత ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. సోఫా ఒకటి తీసేయమని చెప్పాను, వద్దన్నాను. టీవీ అయితే మన మెయిన్ బెడ్రూమ్లో ఒకటి పెట్టి ఇక్కడ ఒకటి పెడతాము. దివాను ఇక్కడ లేదా ఇక్కడ లేదా ఇక్కడ డైనింగ్ టేబుల్. ఎలా సర్దుకుంటే బాగుంటుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం టీ తాగుదాం, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? Thank you Srinidhi.
కదా.
ఇంకో గ్లాస్ తీసు. సో ఇల్లు అయితే క్లీన్ అవుతుందండి. ఆగో డింపి క్లీన్ చేస్తుంది. అగో అక్కడ కూర్చుంది చూసారా సుందరి. కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది. ఇవన్నీ తీపియాలి. సో డింపి క్లీన్ చేస్తుంది. వెనకాల హంస సాయి ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో భాగస్వాములే ముగ్గురు. వాష్రూమ్ కూడా క్లీన్ చేస్తాము, నీట్గా అయిపోయింది. వా, ఇది బెడ్లు రెండు తీసేయాలి. ఇది మొత్తం కొంచెం నీట్గా చేయించాలి. సో
ఎప్పుడైనా తీసి కడగాలని కూడా బుద్ధి రాదు.
అదే ఇది ఒకటి క్లీన్ చేయాలి. ఎంత చండాలంగా ఉందంటే ఇది ఒక్కటి క్లీన్ చేస్తున్నాము. ఇదంతా
ఇది క్లీన్ చేసిన కింద టైల్స్ క్లీన్ చేయాలి.
ఈ బెడ్ ఒకటి తీసేయాలి. ఇది నా బెడ్రూమ్ అండి. ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా మనం ఉంటే ఎలా ఉంటుందా అనేది పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా తీపిచ్చేస్తా. వంటగది కూడా క్లీన్ అయిపోయింది నీట్గా. కొంచెం వాటర్ దీని మీద పడ్డాయి, షాక్ కొడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ రేపు ఇల్లు పాలు పొంగిచ్చాక అప్పుడు సంగతి. ఇది కూడా ఈ వాషింగ్ మిషన్ వాళ్ళే ఇచ్చారు. సో మన వాషింగ్ మిషన్ ఎక్కడ పెట్టాలనేది చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్?
సో నేను కింద నా ఫ్రెండ్ని కలిసేసి ఒకసారి మళ్ళీ వస్తానండి. ఈలోపు ఆ వాష్రూమ్ కూడా క్లీన్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. హాయ్ అండి. రేపు ఉదయం 9ంటికి పాలైతే పొంగించాలి. ఆ తర్వాత పాలు పొంగించే వరకు చూపిస్తాను. తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొత్త ఇంటి టూరు రేపు పొద్దున షిఫ్టింగ్ ఒకటి తీస్తాను వీడియో. ఇదైతే క్లీన్ అయిపోయిందండి మొత్తం. వాష్రూమ్స్ కూడా క్లీన్ చేస్తారు. ఇంకా అవి అవి ఉన్నాయి కొన్ని. ఈ వాష్రూమ్స్ అవన్నీ నీట్గా అయినాయి. ఇంకా చెయ్యాలి చాలా నీట్గా. ఇంకా ప్రస్తుతానికైతే ఇల్లు కడుక్కున్నాము. రేపు వచ్చిన మళ్ళీ రావాలి కదా. ఇది నా బెడ్రూమ్, ఈ బెడ్ తీపిచ్చాలి. ఏ ఇందులో కూడా పురుగులు ఉన్నాయి. అమ్మో, ఈ పురుగుల కోసం వస్తే మళ్ళీ ఈ పురుగులు ఎక్కడ ఉన్నాయి? ఇది ఇంకా ఏసీలు అవి కొంచెం ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఏం లేవు, తప్పదు ఇంకా బయలుదేరుతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లోనే కొంచెం వాటర్ ఇవన్నీ కొంచెం చూసుకోవాలి. ఇది ఒకటే చేయించాలి. ఏసీ ఎందుకు మరి ప్రాబ్లం వచ్చిందో మరి అని చెప్పి ఈ గది ఒకటి పెయింట్, ఆ గది ఒక పెయింట్ వేయించాలి. పెయింట్లు కూడా చూద్దాం, let's see. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంటికైతే వెళ్తున్నాను. ఇది మన బాల్కనీ. యాక్చువల్లీ కొద్దిగా పీస్ఫుల్ అంటే చూసుకోవడానికి ఇది బయట అనమాట. చూద్దాం ఎక్కడ వరకు వస్తుంది.
చాలా పీస్‌ఫుల్ ఉంది ఇక్కడ చాలా చాలా.
So bye friends, good night.
సామాన్లన్నీ షిఫ్టింగ్ అప్పుడు.
రేపు పొద్దున షిఫ్టింగ్లో అది కూడా కొంచెం వీడియో పెడతాను. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇట్లానే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గంట బిల్లు కొట్టడం మర్చిపోకండి. ఇది కూడా డోర్ లేనమ్మా.